మహాత్మా గాంధీని జాతిపిత అని ఎవరు పిలిచారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్న రాజు ఎవరు? ఆన్సర్ కృష్ణదేవరాయలు. తెలంగాణలో త్రివేణి సంగమ స్థానం అని దేన్ని పిలుస్తారు? ఆన్సర్ కాళేశ్వరం. కార్బన్ డేటింగ్ పద్ధతిని ఉపయోగించి దేనిని కొలుస్తారు? ఆన్సర్ పురాతన వస్తువుల వయస్సు. అంతరిక్షంలోకి ప్రయాణించిన మొట్టమొదటి జంతువు ఏది? ఆన్సర్ కుక్క. భూదాన్ ఉద్యమాన్ని వినోబాభావే తెలంగాణలో ఏ గ్రామం నుంచి ప్రారంభించారు? ఆన్సర్ పోచంపల్లి. ఒక వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు అతను అరెస్టు చేసినప్పటి నుంచి ఎన్ని గంటల లోపు న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టాలి? ఆన్సర్ ఇరవై నాలుగు గంటలు. ఏ ఆర్టికల్ ప్రకారం జాతీయ షెడ్యూల్ తరగతుల కమిషన్ను నియమిస్తారు? ఆన్సర్ ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది. రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం పార్లమెంటుకు రెండు లేదా ఎక్కువ సంఖ్యలోని రాష్ట్రాలకు ఉమ్మడి హైకోర్టును ఏర్పాటు చేసే అధికారం ఇవ్వబడింది? ఆన్సర్ ఆర్టికల్ రెండు వందల ముప్పై ఒకటి. సైట్ సేవర్స్ అను స్వచ్ఛంద సంస్థను స్థాపించింది ఎవరు? Answer John Wilson. భారీ వర్షాన్ని కురిపించే మేఘాలకు ఏమని పేరు? ఆన్సర్ క్యుములోనింబస్. ఏ జీవావరణ రిజర్వును పూలలోయగా పిలుస్తారు? ఆన్సర్ నందాదేవి. ఆగ్రాలోని తాజ్మహల్ ప్రధానంగా ఏ రసాయన ప్రభావానికి గురి అవుతుంది? Answer sulphur dioxide. Cellular jail Kalapani ఉన్న ప్రాంతం ఏది? ఆన్సర్ అండమాన్ మరియు నికోబార్ దీవులు. ఒపెక్ అనగా Organisation of Petrol Exporting Countries.